బడుగు బలహీన వర్గాలపై కాంగ్రెస్ పార్టీది కపట ప్రేమని బీఆర్ఎస్ మాజీ ఎంపీ వినోద్ కుమార్ ఆరోపించారు. ప్రభుత్వం బీసీల కోసం ఇప్పుడేదో చేస్తున్నట్లు నటిస్తుందని, గత ప్రభుత్వ హయాంలో తాము ఎప్పుడో చేశామన్నారు. రాష్ట్ర ప్రజలు ఈ G.O ద్వారా ఎన్నికలు జరుగుతాయని నమ్మలేదని, అందుకే గ్రామాల్లో ఎన్నికల వాతావరణం రాలేదని చెప్పుకొచ్చారు. ఉప ముఖ్యమంత్రి భట్టి, మంత్రులు బీఆర్ఎస్ను విమర్శించడం విడ్డూరంగా ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే కహానీలని, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డివి మోసపూరిత మాటలు తప్ప ఇంకేమీ కాదని వ్యాఖ్యానించారు.
కొంతమంది మంత్రులు నిన్న సాయంకాలం తీర్పు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. బీఆర్ఎస్ పార్టీని మీరు నిందించే ప్రయత్నం చేసిండ్రు. మీకంటే మొదలు ప్రయత్నం చేస్తాం మేము. తెలంగాణలో బడుగు బలహీన వర్గాలకి మొదటి దశలో ఎస్సీ ఎస్టీతో ప్రయత్నం చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కోసం రాజ్యాంగ సవరణ చేసుకుంటారు. తీర్పులు ఇస్తే ఆ తీర్పుల్ని అధిగమించేటువంటి ప్రయత్నం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అధిగమించడానికి మరి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఆ రాష్ట్ర ప్రభుత్వాలు లోకల్ బాడీస్ లోపల పర్సంటేజ్ పెంచితే కోర్టు తీర్పులను అధిగమించే విధంగా మరి షెడ్యూల్ 9లో ఎందుకు పొందపరిచే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయలేదు.